అందరికీ నమస్కారము. ఈరోజు మన అన్ సీజన్లో మన బండ్లు ఏమేమి వర్క్ అనేది చేస్తున్నాయో మీకు చూపిస్తాను. ఇప్పుడు మన బండి రోటర్ అనేది వేయడానికి అనేది వెళ్తుంది. నెక్స్ట్ మందే కొంచెము పార్నాగలు అనేది తోలేది ఉంది. ఫస్ట్ మనము రోటావేటర్ అనేది వేసి తర్వాత పార్నాగలు అనేది వేద్దాము. అసలు ఎందుకంటే అన్ సీజన్లో మనకి బండ్లు అనేది కిరాయిలు తక్కువ కాబట్టి అసలు ఈరోజు మనం బండ్లు అంటే వర్క్ ఉన్నప్పుడు మన బండ్లు ఏమేమి వర్క్ చేస్తాయి అనేది కూడా ఫుల్ వీడియోలు అనేది చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియో చూస్తున్నా కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇదంతా ఇప్పుడు మనం దున్నాల్సిందే. ఇదంతా కూడా మొన్నటి వరకు ఇది సాల్ అనేది వేసాము, ఈరోజు ఇరవాలు అనేది వేస్తున్నాము. ఎందుకంటే మొన్న పదును అనేది ఎక్కువ ఉండడం వల్ల మంచిగా కట్ట అనేది అవ్వలే, అందుకే ఇరవాలు వేసి వీళ్ళు వెంటనే గింజలు అనేది కూడా పెట్టుకుంటారు. చూడండి, ఆల్రెడీ మొన్న సగం కొద్దిగా వేసినాము, మంచిగా అనిపిపోతే మళ్ళీ ఈరోజు వచ్చి వేయడం అనేది జరుగుతుంది. పదును ఉన్న కన్నం దుబ్బ అనేది లేవట్లే, పదును లేని దగ్గర మాత్రం విపరీతమైన దుబ్బ అనేది లేస్తుంది. ఇది ఇక్కడ చూడండి ఎంత దుబ్బ అనేది లేస్తుందో. ఇటువైపు పదును లేదు కదా, దుబ్బ అనేది బాగా లేస్తుంది. కట్టె అనేది కూడా మెదగదు. ఎప్పుడైనా మనం దున్నించుకునేటప్పుడు మాత్రం మంచిగా పదును అనేది ఉంచుకుంటే మనకి దుక్కి కూడా మంచిగా వస్తుంది. సరిపోని పదును ఇట్లుంటే చూడండి, సగం ఆరి సగం లేక దుబ్బ అనేది కూడా ఎట్లా లేస్తుందో. ఇంకో ఈ విధంగా అనేది ఉంది. సొరకాయ ముక్కలు చూడండి, అటువైపు సొరకాయలు, ఇవన్నీ కూడా సొరకాయలు. మొన్న మంచిగా ఉన్న తోటను మొత్తం కూడా వీళ్ళు వేపించడం అనేది జరిగింది. ఎందుకంటే రేట్ అనేది లేక ఇక వాళ్ళకే చికాకు అనేది పెట్టి ఇలా మొత్తం సొరకాయలు ఉన్న కన్నా మొత్తం చూడండి ఎట్లా వేపించారు. అక్కడ మొత్తం మనకు అవపడే మొత్తం సొరకాయలు ఇవంతా, ఇది అన్ని సొరకాయలే. ఇంకా ఆ రోజైతే మరీ విపరీతంగా అనేది ఉన్నాయి. మాకే మనసు అనేది ఒప్పలేదు, ఇంకా తప్పని పరిస్థితులలో అనేది వేసాము. ఇలా రాళ్ళు బోళ్ళు ఉన్న దగ్గర మాత్రం కొంచెం నిదానంగా అనేది వెళ్ళాలా. రాళ్ళు తగిలిచ్చింది మా వాడు ఆల్రెడీ. రాయి అనేది తగలకూడదు, చాలా నిదానంగా పోవాలా. ఎందుకంటే బ్లేడ్లకి తగిలి మనకి లోపల బేరింగ్ పోయే అవకాశం అనేది ఉంటుంది. మన ఎక్కువగా రోటావేటర్లు ఖరాబ్ అయ్యేది ఎందుకంటే వాటి వల్లనే. మనకి రాళ్ళు ఉండి లేనట్టుగా మనం చూసుకొని వెళ్తాం కదా, ఆ ఫోర్స్ మీద ఆ స్పీడ్ మీద తగిలినప్పుడు ఏమవుతుందంటే అది మొత్తం కూడా బేరింగులు పోవడం కానీ లేకపోతే ఆయిల్ సీల్ పోవడం కానీ, ఇంకా రోటావేటర్ రిపేర్ అనేది స్టార్ట్ అయితే మాత్రం ఆగదు. ఆ విధంగా అనేది ఉంటుంది. ఎప్పుడైనా రాళ్ళ దగ్గర కొంచెం నిదానంగా పోవడం అనేది చాలా మంచిది. మీరు రోటావేటర్ వేసేటప్పుడు 44ది బీటింగ్ చూడండి ఎంత స్లో వస్తుందో, కానీ రోటావేటర్ చూడండి ఎట్లా కొడుతుందో. ఇరవాలు వేసేటప్పుడు ఏది కూడా ఉండట్లేదు, ముక్కలు ముక్కలు అనేది అవుతుంది.
అసలు మామూలు రోటావేటర్ కొట్టట్లేదు ఇది. దీని అంటే దానికి తగ్గ రోటావేటర్ అయితే కాదు, ఇది చిన్న రోటావేటర్ మనం చెప్పుకోవడానికైతే. 42 బ్లేడ్లు కాబట్టి అవలీలలుగా అనేది వెళ్ళిపోతుంది. దీనికి మ్యాక్సిమం కూడా 52 బ్లేడ్ల రోటావేటర్ అయితే మాత్రం కరెక్ట్గా సరిపోతుందని మనతో షోరూమ్ వాళ్ళు అన్నారు. బయట తెలిసిన అన్న వాళ్ళు కూడా మనతో చెప్పడం అనేది జరిగింది. చూడండి, మనం మామూలుగా రోడ్డు మీద ఎలా నడిస్తే బీటింగ్ వస్తుందో ఆ బీటింగ్లోనే రోటావేటర్ చూడండి ఎలా కొడుతుందో. చూడండి ఎట్లా కొడుతుందో చిన్న బీటింగ్లోనే మనకి ఎలా కొడుతుందో చూడండి. ఏదైనా పెద్ద బండి పెద్ద బండే. అదే మన మహీంద్రా 415 అయితే ఎంత ఎక్సలేటర్ వేయాలో మనము మినిమం 16-17 RPM ఇస్తేనే బండి అనేది కదులుతుంది, దుక్కి అనేది కూడా మంచిగా వస్తుంది. మా వాడు దానికి తెలిసి నాకు తెలిసి 10 లోపే RPM ఇచ్చుంటాడు. అందుకే చూడండి బండి బీటింగ్ కూడా ఎలా ఉందో. అయినా దుక్కి చూడండి మీరు ఎట్లా ఉందో చూడండి, వేసిన దుక్కి వరకు కూడా ఎట్లా ఉందో చూడండి, ఎంత నీట్గా వస్తుందో. కానీ ఆ మందం మనకి డీజిల్ అనేది కూడా లాసే, ఎందుకంటే ఎక్కువ అనేది కాలుతుంది మనకి. చూడండి బండి అనేది ఎంత హైట్ ఉందో, గుర్రం మీద కూర్చున్నట్టుంది, మామూలు హైట్ అనేది రావట్లా. చూడండి మనకు దుబ్బ అనేది కూడా చూడండి ఎట్లా లేస్తుందో, మట్టి చూడండి ఎట్లా కొడుతుందో. ఆల్మోస్ట్ సగం వరకు అనేది వచ్చింది, కంప్లీట్ అనేది అంటే సగం వరకు అనేది అయింది. ఇదంతా కూడా వేసినాము, ఈ కొంచెం అనేది ఉంది సాలే కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు కొట్టి ఉన్నాం కాబట్టి దన్న దన్న అనేది అయిపోతుంది. ఫస్ట్ అయితే కొంచెం సాల్ అయితే మాత్రం ఇబ్బంది అయ్యేది, ఎందుకంటే గడ్డి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి స్లోగా అనేది నడవాలి. ఇప్పుడు మనకి గడ్డి అనేది ఎక్కువ లేదు కాబట్టి స్పీడ్ స్పీడ్గా అనేది అవుతుంది. ఇటు మొత్తం కూడా పదును అనేది లేదు చూడండి, దుబ్బ ఎట్లా లేచిపోతుంది మొత్తం దుబ్బ. ఇట్లా రోటావేటర్ వేయాలంటే చుక్కలు కనపడతాయి ఇట్లా పదును లేని దగ్గర. సగం పదును ఉండి సగం పదును అనేది లేదు ఇక్కడ, అందువల్లనే ఇంత ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి ఎట్లా వస్తుందో. ఆల్మోస్ట్ అయిపోవడానికి అనేది వచ్చింది, రెండు చుట్లే ఉంది. దుబ్బ మాత్రం అదిరిపోతుంది మా వాడికి. ఈ ఎండకి దుబ్బకు మాత్రం వాసిపోయిద్ది.
బండి అసలు అవుపడట్ల, దుబ్బ తప్ప. చూడండి, ఫైనల్గా అనేది అయిపోయింది, వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బండికి మనం మొక్కజొన్న అడ్డా అనేది తగిలిపోతున్నాము. ఎందుకంటే మనదే కొంచెం ఒక మడిలో మనము ఈ అడ్డాతో అనేది సాళ్ళు తోలి మనము ఆ గొడ్లకు జాడ అనేది పెట్టాలనుకుంటున్నాము. ఇప్పుడే మన ఈ బండితో వర్క్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఈ బండిని అనేది తీస్తున్నాము. చూడండి, బండిలో వర్క్ లేక ఎట్లా ఖాళీగా ఉన్నాయో. మన మాన్యువల్ స్టీరింగ్ వచ్చేసి కంకర లోడుకి అనేది వెళ్ళింది. ఆ బెడ్ తీవా? బెడ్ మా తెలిసి ఆగిద్ది అనుకుంటున్నాను. ఇదిగో. బండి వెనక్కి రాని పో, చెప్తా. తెగనన్న తెగిద్ది అనుకుంటున్నా తెలుసు. కొంచెం లేపుతావా? చిన్న లాగు లాగు. కానీ తెగిద్ది ఆగదు, లాగు. ఆబా అంతే ఆపుతావా? రాని పోనీ. పోనీ పోనీ చిన్న పోనీ. పోనీ.
పోనీ చెప్తా, పోనీ వంశీ పోనీ. ఓకేనా? ఆగిద్దంటవా? ఆపిగా దిత్తా, వద్దులే ఆగు. రాని స్ట్రైట్గా రాని, టైర్ దాన్ని తగలి మాకు. ఇవా కొంచెం ముందు పో చెప్తా. రాని అటే అటే కట్ చేసుకో. లేపు రాని దింపు. దింపావు మరి ఏంది దిగట్లే? ఒక్క నిమిషం ఆగు ఆగు. లేపు లేపు కొంచెం లేపు, దింపు. ఆగు దాదా, కదిలిస్తుంది అది. కొంచెం ముందు పోనీ చెప్తా, కొద్దిగా ముందుకే. లేపు కొంచెం పోనీ.
కీడికి రా, కీడికి. పోనీ కొంచెం ముందు పోనీ కొద్దిగా. బాబు పోనీ కొంచెం ముందు పోనీ. ఆఫ్ చేయి. ఫైనల్గా తగిలిచ్చినాం, ఇప్పుడే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి కూడా మనం చూద్దాము. చూడండి దారి ఎట్లా ఉందో, మొత్తం రాళ్ళే. మన బీడిది, మన బీట్లో నుంచే మన చేనులోకి అనేది వెళ్తున్నాం. మనోడు చిన్నగా పోనిస్తాడు. అన్ సీజన్లో ఇట్లనే ఉంటాయి చిన్న చిన్న వర్కులు. ఇక చిన్న చిన్నగానే మనం చిన్నగా నిదానంగా వర్క్ చేసుకుంటూ ఉంటాం. అది గంట అయ్యే పని 2 గంటలు చిన్నగా పోదాంలే, వర్క్ ఏం లేదుగా అన్నట్లుగానే ఉంటుంది. ఎందుకంటే వర్క్ లేకపోతే ఇక మనకి ఏం తోచదు, బండి ఖాళీగా ఉంటాయి, ఇక ఏ ఆలోచన రాదు. అదే వర్క్ ఉందనుకో వర్క్ మీద ఆలోచన అనేది మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక పిచ్చిలేసినట్టుగానే ఉంటుంది వర్క్ లేకపోతే. అందుకే పోయిన కాలంలో గంట 2 గంటలు, గంట అయ్యేదాకా 2 గంటలు అనేది ఉంటాం. ఇట్లా టైం పాస్ చేయడం అవుతుంది అన్ సీజన్లో.
ఈ చిన్న మడిని చూసినావా, ఈ చిన్న వరి వరకు మనం జాడ అనేది చల్లబోతున్నాం. అయితే జాడ అనేది ఏంటంటే ఇవి మనకు అంటే మామూలుగా జాడు కాదు, ఇది ఇక కోస్తా ఉంటే పెరుగుతున్న జాడు. కొంచెం కాడలు కూడా మన చెరుకు కాడలు ఉన్నట్టు ఉంటాయి. దానికోసం అనేది ఈ పాద ఇట్లా మన దీంతో అనేది కాలువలతోనే మనం వాటికి కుచ్చడమే. మనము దోస పాదులు కనుక, సొర పాదులు కనుక, మన బీరకాయ పాదులు కనుక పెడతాం చూసారా, ఆ విధంగా అనేది మనకి ఉంటుంది. అందుకే కాలువలు అనేది మనము చేసి కుచ్చుతాము. ఇవా టైట్గా వేసుకో ఇక వంశీ, ఇటు స్ట్రైట్గా వేసుకో. ఫస్ట్ సాల్ వరకు మనకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, తర్వాత ఇబ్బంది అనేది ఉండదు. కొమ్మలు కడతావా? కొమ్మలు కడతాడు. ఒక్క నిమిషం, కొంచెం ఇటు రావాలి అది, ఇటు ఇటు ఊగకుండా కట్టు ఒకసారి, ఊగొద్దిగా. ఊగకుండా పెడితేనే మన కాలువ అనేది స్ట్రైట్గా వస్తుంది, వంకర రాదు. నెట్నా చూడండి ఈ విధంగా అనేది వస్తుంది. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ దరి ఈ దరి మనం కుచ్చుతాము, ఆటోమేటిక్గా నీళ్ళు పెట్టుకుంటే అవి అయిపోతాయి. పదునుండేసరికి దింపుతే చూడండి బండి టైర్లే తిరుగుతున్నాయి. పూర్తిగా వెనక్కి రా, పూర్తిగా వెనక్కి వచ్చి మళ్ళీ రా. లేపు, ఏం కాదు కానీ లేపు. దా కొంచెం రాని, పోగా దింపుకుంటా పోవా, సరే పోనీ. మనకి కాలాలు తోడడం కన్నా కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది, అటువైపు చిన్న రాళ్ళు ఉండడం వల్ల. చూడండి కొంచెం ఓపికతో అనేది తోలాలా. పదును మంచిగా ఉంది కాబట్టి చూడండి ఎంత లోతు వస్తుందో, ఈ విధంగా లోతు అనేది వస్తుంది. చిన్నగా నిదానంగా అనేది పట్టుకుంటూ పోతున్నా. ముందు రాయి, దాని తగిలితే ఇక.
కొంచెం ఇబ్బందిగానే ఉంది మనకి. ఇలా ఇరుకిరుకున్న దగ్గర కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఎందుకంటే అటు పోతున్న రాళ్ళు, ఇటు పోతున్న మనకి దుగము, మళ్ళీ తిరిగేది అనేది కాదు. కొంచెం ముందుకు అనేది వస్తే ఇటువైపు అయితేనే మన బండి అనేది అవతలకి వెళ్ళిపోయి తిప్పుకొని వస్తుంది. కొంచెం ఆ మూల అనేది ఇబ్బంది అనేది అవుతుంది. అలాంటి వానికన్నా మనకి టైం అనేది కొంచెం ఎక్కువ అవుతుంది, రిస్క్ అనేది కూడా అవుతుంది. ఇది ఉంది చిన్న మడే కానీ చూడండి ఎంత ఇబ్బంది అవుతుందో, ఎంత టైం అనేది తీసుకుంటుందో. ఇట్లా చిన్న చిన్న మళ్ళల్లోనే ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది. కొంచెం ఇక్కడనే నిదానంగా అనేది వెళ్ళాలా. చూడండి ఇట్లా వస్తుంది. కాలువలు మాత్రం చాలా లోతు అనేది వస్తున్నాయి. ఎందుకంటే పదును అనేది మంచిగా ఉంది. కొంచెం మనం దున్నడం కూడా 3 సార్లు అనేది వేసినాం కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఉండదు. చూడండి కొంచెం నిదానంగానే వెళ్తుంది బండి. అవతలకి వెళ్ళి తిప్పుకొని వస్తాడా లేకపోతే ఇక్కడ ఇప్పుడు బండి వెళ్ళడానికి కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇటువైపు మొత్తం ఖాళీ ప్లేస్ కాబట్టి మనం స్ట్రైట్గా వెళ్ళి కాలువ అనేది తీసుకోవచ్చు. కొంచెం ఇట్లా రాళ్ళు ఉన్న దగ్గరనే కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మనకి ఇట్లా పార్నాగలు తోలేటప్పుడు ఏంటంటే ఇట్లా ఫ్రీగా ఉన్నప్పుడు ఏంటంటే మలుపుకోవడానికైనా తిప్పుకోవడానికైనా బండి ఇబ్బంది అనేది ఉండదు. మనకి సాల్ టు సాల్ అనేది ఈజీగా అనేది అయిపోతుంది. చూడండి మన బంతి చెట్లు అనేది ఈ విధంగా అనేది ఉన్నాయి. చూడండి అంత నిదానంగా వస్తుంది. కానీ కాలువలు మాత్రం ఎక్సలెంట్గా అనేది కుదిరినాయి. అంత నిదానంగా తోలుతూనే మనకి ఇంత లోతు అనేది వస్తాయి. చూడండి ఒక్కొక్క కాలువ ఎంత లోతు అనేది ఉన్నాయో చూడండి ఇట్లా ఉన్నాయి, ఈ విధంగా అనేది ఉంది. అట్లా మనం ముందుకెళ్ళి బండి తిప్పుకోవడానికి కూడా ఇబ్బంది అనేది ఉండదు మనకి. అప్పుడు ఏంటంటే ఇక్కడ వరకు కాలువ అనేది వస్తుంది, పెద్ద ప్రాబ్లం అనేది కూడా ఉండదు. ఎప్పుడైనా ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటే మనకి టైము సేవ్ అనేది అవుతుంది, మనం చేసిన వర్క్ కూడా నీట్గా అనేది ఉంటుంది. టైర్లు అచ్చులు ఉండవు కాబట్టి తిప్పడానికి రిస్క్ ఉండదు కాబట్టి. అటు చూడండి ఎట్లా ఉందో, అటు మొత్తం కూడా కొంచెం ఆడాడ వదిలేయాల్సి వచ్చింది, ఎందుకంటే ముందు మంచిగా లేదు కాబట్టి దారి ఈ విధంగా అనేది ఉంటుంది.
లాస్ట్ అయిపోవడానికి అనేది వచ్చింది. ఇది ఒక్కసారి అయితే మనకి కంప్లీట్ అనేది కూడా అయిపోతుంది. చిన్నగా నిదానంగా అనేది పోతాడు, ఎందుకంటే సాల్ టు సాల్ వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా ఇబ్బంది అనేది లేకుండా కొంచెం నిదానంగా అనేది వెళ్ళాలి. చూశారు కదా, ఇది ఈరోజు మన రెండు బండ్ల వర్క్. అన్ సీజన్లో ఇలానే ఉంటాయి కిరాయిలు. చిన్న చిన్న కిరాయిలకైనా వెళ్తాము, దేనికైనా వెళ్తాము. ఇందాక మనం వేసిన సుమారుగా ఒక 15 గుంటలు అనేది ఉంటుంది. ఇంకా అలాంటి చిన్న కిరాయిలకు అనేది దేనికైనా వెళ్తాం, సీజన్లో అయినా అన్ సీజన్లో అయినా. ఈరోజు మన బండ్లు చేసినవి ఈ రెండు వర్కులు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.